హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. మేము మా మేనకోడలు పుట్టెంటుకలను నెమళ్ళు తీయించుకొని అక్కడి నుండి సరాసరి శ్రీ అమ్మవారు పెనుగంచిప్రోలు అమ్మవారు శ్రీ తిరుపతమ్మ తల్లి దేవస్థానం దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఎంతో విశాలమైన ఈ దేవస్థానం చూస్తే మన కన్నుల పండుగగా ఉంటుంది. ఇక్కడ ఎంతో భక్తులు ఎంతోమంది ఈరోజు మేము వెళ్ళిన రోజు ఆదివారం కాబట్టి చాలామంది భక్తులు వచ్చారు. చాలా కోలాహలంగా భక్తులతో సందడిగా ఉంది. ఇక్కడ అమ్మవారికి మంచిగా పరమాన్నం చేసి పెడతారు. ఇక్కడ షెడ్లు ఏర్పాటు చేశారు. అక్కడ మనం వీటిని కుండల్ని కొనుక్కొని ఆ కుండల్లో మనం అమ్మవారికి పులిహోర మరియు భోజనం కూరలు వండుకునే సౌకర్యం కూడా ఇక్కడ ఉంటుంది. మేము మాత్రం ఇక్కడ ఇక్కడ పరమాన్నం వండుకొని అమ్మవారికి ఇక్కడ తీసుకొని వెళ్ళాము. చూడండి, మా వైఫ్ మరియు మా అత్తయ్య గారు, ఈమె కూడా మా అత్తయ్య గారు. ఇక్కడ మనం గ్యాస్ స్టవ్లు కూడా అద్దెకిస్తారు. ఇక్కడ మనం డబ్బులు కట్టి మంచిగా సదుపాయాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. మా అత్తయ్య గారు ఇక్కడ దద పరమాన్నాన్ని వండింది. ఈ పరమాన్నం దేవుడికి నైవేద్యంగా సమర్పించి ఇక్కడ మన భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఎంతో ఆనందంగా మనం ఇక్కడ ఈ ద పరమాన్నాన్ని చేసుకుంటాం. ఈ పరమాన్నం తీసుకొని అమ్మవారి గుడి చుట్టూ మొత్తం మూడు ప్రదక్షిణలు చేసి ఆ ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత అమ్మవారికి ఈ నైవేద్యాన్ని సమర్పిస్తాం. ఇక్కడ మేము నెమల్లో మా పిల్లల మన మేనకోడలు అయినటువంటి గోక్షిత మరియు ప్రణిషితాలకి ఇద్దరికి కూడా మరి ఒకసారి గుండుని చేయించాము, తలనీలాలు సమర్పించాము. మేనమామతో కూడా ఇక్కడ కూడా మేము చేయించడం జరిగింది. ఫస్ట్ ప్రణిషితకి చేపించాము, తర్వాత వాళ్ళ అక్క అయినటువంటి గోక్షితకి చేపించాము. ఏదో ఫార్మాలిటీకి మేము ఇక్కడ చేపించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ తిరుపతమ్మ తల్లి దగ్గరికి వచ్చినట్లయితే తలనీలాలు సమర్పించుకున్నట్లయితే ఎంతో పుణ్యం కలుగుతుందని ఇక్కడ ప్రసిద్ధి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తిరుపతమ్మ తల్లి దర్శనానికి వచ్చినట్లయితే నైంటీ నైన్ పర్సెంట్ కొద్దిగా తలనీలాలు సమర్పించుకోవాలని కోరుకుంటున్నాను. ఇలా తలనీలాలు మేము మా ఇద్దరు మేనకోడళ్ళకి సమర్పించిన తర్వాత ఆ మేము వండినటువంటి ఆ పరమాన్నాన్ని తీసుకొని మొత్తం గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేశాము. చూడండి, మంచిగా మేనమామ ఒళ్ళో కూర్చోబెట్టుకొని చేపించడం జరుగుతుంది. అలాగే చిన్న పిల్ల కూడా ఏడుస్తూ ఉంది, చాలా జాగ్రత్తగా తీస్తాం. ఇలా చేసిన తర్వాత వారికి మంచిగా అక్కడ పంపులు ఉన్నాయి, స్నానం చేపించి మంచిగా కొత్త బట్టలు వేసుకుని అక్కడి నుంచి అమ్మవారి దర్శనానికి మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయింది. అయితే ఆదివారం కాబట్టి ఇక్కడ దర్శన వేళలు కొద్దిగా మనకు కలిసి వచ్చాయి. ఎందుకంటే గుడి ఈ ఆదివారం సమయంలో శుక్రవారం ఆదివారం ముయ్యరంట. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధపడాల్సిన అవసరం లేదు. ఎనీ టైం దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారి దర్శనం కూడా చాలా తొందరగా మరియు ఎంతో ఆ మనసుకి ప్రశాంతత కలుగుతుంది దర్శనం చేసుకుంటే. కాబట్టి ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఆదివారం ఎంతమంది భక్తులు వచ్చినా సరే దర్శనం మాత్రం చాలా తొందరగా అయిపోతుంది. చూడండి, అమ్మవారు పెనుగంచిప్రోలు. ఈ అమ్మవారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జగ్గయ్యపేట నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. పెనుగంచిప్రోలు మండలంలో ఈ అమ్మవారు ఈ ప్రస్థానం జరిగింది, ఇక్కడ వెలిసింది. పక్కనే పెద్ద కోనేరు ఉంది, ఎంతో పెద్ద నది ప్రవాహం ఉంటుంది. మేము ఎండాకాలం అయినందువల్ల ఆ కోనేరు మొత్తం ఎండిపోయటం జరిగింది. కాబట్టి వర్షాకాలం ఆ టైంలో వచ్చినట్లయితే ఆ నది ఎంతో ప్రవాహంతో వేగంగా ఉంటుంది. అమ్మవారికి హోలీ పండగ రోజు మూడు రోజుల వరకు ఇక్కడ మంచిగా జాతర టైప్లో జరుగుతుంది. చాలా రాష్ట్రాలు, రెండు మూడు రాష్ట్రాల నుంచి భక్తులు కోలాహలంగా వస్తారు. ఇక్కడ మంచిగా ఈ రథ రథోత్సవం జరుగుతుంది. మరియు ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరు కూడా పూజలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది మేకపోతుల్ని, మేకల్ని కూడా ఇక్కడ అమ్మవారికి తీసుకొని వెళ్తారు డప్పు వాయిద్యాలతో. ఇలా మేము కూడా ఈ నైవేద్యాన్ని గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసాము. డప్పు వాయిద్య కళాకారులు కూడా ఎంతో తీసుకోవట్లేదు, మనిషికి వంద రూపాయలు చొప్పున తీసుకుంటూ ఉన్నారు. ఇలా చేసుకున్న తర్వాత అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇలా మేము భోజనాలు ఏర్పాటు చేసుకున్నాము. గుడి దగ్గరలోనే మామిడి తోటలు ఉన్నాయి. చాలా ఆనందంగా ఆహ్లాదంగా ప్రతి ఒక్కరు కూడా ఈ మామిడి తోటలో వచ్చి ఇక్కడ వంటలు చేసుకొని మంచిగా భోజనాలు చేసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా పట్ట వీళ్ళు అద్దె ఐదు వందల రూపాయలు ఉంటుంది ఈ మామిడి తోటలో. ఇలా వచ్చేసి అక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి, వాటర్ సదుపాయం అన్ని రకాలుగా ఉంది. కాబట్టి మీరు కూడా అమ్మవారి దర్శనానికి రావాలని కోరుకుంటూ మీ రవికుమార్.